కొత్త సంవత్సరం మొదలైందంటే హైదరాబాద్ నగరం అంతా కూడా పార్టీలతోటి అక్కడ డ్రగ్స్ కేంద్రంగా మారుతుంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి హైదరాబాద్ సిపి సజ్జనార్ కూడా రీసెంట్గా ఏదైతే కొత్త సంవత్సరం మొదలవుతున్న సందర్భంగా ఎక్కడైనా డ్రగ్స్ పార్టీలు జరిగినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. అయితే ఈ సందర్భంగా అయితే గత వారంలో కూడా ఏదైతే మసాబ్ ట్యాంక్ డ్రగ్స్ కేసులో కూడా ఒక ఇద్దరు వ్యాపారులను అదుపులోకి తీసుకొని విచారించగా దీంట్లో ప్రముఖ నటి అయినటువంటి రకుల్ ప్రీతి సింగ్ తమ్ముడు అమర్ప్రీత్ సింగ్ పేరు కూడా బయటపడింది. అయితే ఈ నేపథ్యంలోనే తను పరారులో ఉన్నట్టు కూడా పరారులో ఉన్నటువంటి రకుల్ ప్రీత్ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈగల్ టీము పోలీసులు కూడా వెతుకుతున్నారు. ఇప్పటికే చాలా టీమ్స్గా ఏర్పడి అతను ఎక్కడున్నాడని కూడా, ఎందుకంటే విచారణలో తన పేరు కూడా ఇద్దరు వ్యాపారులు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. దాని తర్వాత కూడా గతంలో కూడా చూసుకున్నట్లయితే అమర్ప్రీత్ ఎవరైతే ఉన్నారో నటి అయినటువంటి రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు కూడా గతంలో డ్రగ్స్ కేసులో దొరకడం జరిగింది. తనను అదుపులోకి తీసుకున్న తర్వాత కూడా టెస్ట్ చేసినట్లయితే తనకు పాజిటివ్ వచ్చినట్టుగా కూడా గతంలో డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నటువంటి అమర్ప్రీత్ సింగ్ కూడా ఇప్పుడు ఏదైతే ఆ మసాబ్ ట్యాంక్ డ్రగ్స్ కేసు ఉందో దాంట్లో కూడా ఇద్దరు వ్యాపారవేత్తలు దొరికిన సమయంలో కూడా వాళ్ళ దగ్గర కొకైన్ కూడా 43 గ్రామ్స్ కొకైన్, అందులోనూ MDMA కూడా దొరకడం జరిగింది. ఇలాంటి ఆ నేపథ్యంలో కూడా సీనియర్ నటి అయినటువంటి రకుల్ ప్రీత్ సింగ్ కూడా గతంలో డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారు. వాళ్ళ తమ్ముడు అయినటువంటి అమర్ ప్రీత్ కూడా హైదరాబాద్ నగరంలోనే ఉంటూ ఇక్కడ జిమ్ కొన్ని వ్యాపారాలు కూడా చూసుకుంటూ ఉంటాడు. ఈ నేపథ్యంలో గతంలో మనం గత సంవత్సరంలో చూసుకున్నట్లయితే డ్రగ్స్ కేసులో ఒకసారి దొరికిన తరుణంలో కూడా మళ్ళీ డ్రగ్స్ కేసులో దొరకడం పట్ల కూడా పోలీసులు ఈగల్ టీం కూడా పరారులో ఉన్నటువంటి అమర్ప్రీత్ సింగ్ను కూడా అటు వెతుకుతున్నారు. అయితే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎవరైతే ఆ వ్యాపారవేత్తలు ఉన్నారో డ్రగ్స్ సరఫరా చేస్తున్నారో వాళ్ళని అదుపులోకి తీసుకొని ఇప్పటికే విచారిస్తున్నారు. అటు పరారీలో ఉన్నటువంటి అమర్ప్రీత్ను కూడా వెతకడంలో కూడా ఈగల్ టీం వాళ్ళపైన దృష్టి పెట్టింది. అది ఇప్పటికీ కూడా మన హైదరాబాద్ నగరం అంతా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్తో అటు డ్రగ్స్ దందా అనేది నడిపిస్తూ ఉంటుంది. ప్రతిసారి కూడా ఏదో ఒక కారణం చేత చాలామంది సెలబ్రిటీస్ కూడా ఈ పార్టీలలో దొరుకుతూ ఉంటారు. ముఖ్యంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనిపైన హైదరాబాద్ ఈగల్ టీం అనేది దృష్టి సారించింది. దీని తర్వాత కూడా ఎక్కడా కూడా డ్రగ్స్ అనేది దొరకకుండా జాగ్రత్తలు తీసుకుంటామంటే కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా ఇలాంటివి బయటపడడం, అందులో ప్రముఖుల పేర్లు అనేవి బయటికి రావడం కూడా ఇప్పుడు మనం చూస్తున్నాము. అయితే గతంలో ఎవరైతే రకుల్ ప్రీతి సింగ్ తమ్ముడు అమర్ప్రీత్ సింగ్ ఉన్నారో అతను కూడా సైబరాబాద్ పోలీసులకు పట్టుబడడం జరిగింది. దాని తర్వాత కూడా ఈ కేసులో, డ్రగ్స్ కేసులో మళ్ళీ పట్టుబడ్డం అనేది మనం చూస్తున్నాం. ప్రస్తుతానికి కూడా అమర్ప్రీత్ పరారులో ఉన్నట్టుగా ఈగల్ టీం కూడా అతని కోసం గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా తన పేరు అయితే నిర్ధారణ అయింది, కానీ తను ఇంకా పోలీసులకు దొరకలేదు. దొరికిన తర్వాత కూడా పూర్తి సమాచారం అందే అవకాశం ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.